ఎవరితో జరుగుద్ది పెళ్ళి? ఏసయ్యతోనండి. ఏసయ్యతో పెళ్ళి. ఓ ఇక్కడ పెళ్ళిళ్ళు ఏముందండి? ఈ పెళ్ళిళ్ళు యవనస్తులు ఉంటారు, మగవాళ్ళు కానివ్వండి ఆడవాళ్ళు కానివ్వండి, ఒక మంచి వరుడు కావాలని కోరుకుంటారు. ఎవరు స్త్రీలైతే యవనస్తురాళ్ళు అయితే నాకు మంచి భర్త వస్తే చాలని కోరుకుంటుంది. అదే పురుషుడైతే నాకు మంచి భార్య కావాలని, ఆ తోడు, ఆ వివాహ బంధంలో నాకు మంచి తోడు కావాలి. జాగ్రత్తగా చెప్తాను నేనండి, పురుషుడు కానీ స్త్రీ కానండి, వాళ్ళ జీవితం సజావుగా మంచిగా ఆనందంగా హ్యాపీగా ముందుకు వెళ్ళాలి అంటే భార్య భర్త. ఒక స్త్రీకి మంచి భర్త దొరికితే ఆమె లైఫ్ వేరుగా ఉంటుంది. బాగా చూసుకునే భర్త దొరికాడు అనుకో, బాగా సంపాదించే భర్త దొరికాడు అనుకో, డబ్బులు బాగా వెనకేసే భర్త దొరికాడు అనుకో, ఆమె లైఫ్ ఎలా ఉంటుంది? కారుల్లో తిరిగిద్ది, కొప్పున్నమ్మ ఏమైనా పెట్టిద్దని ఆమె ఏమైనా చేసిద్ది. అదే భర్త ఆటో తోలేవాడు అనుకో, లేకపోతే ఇంకా చిన్న పని చేసేవాడు అనుకో, లేకపోతే ఇంకా పాసి పని చేసేవాడు అనుకో, లేకపోతే ఇంకా ఏదో పనికిరాని అసలు పని చేయనోడు అనుకో, అప్పుడు ఆమె పరిస్థితి ఎలా ఉంటుంది? వాళ్ళ పరిస్థితి అలాగే ఉంటుంది కదా, తక్కువగానే ఉంటుంది. ఇలా ఎట్ట ఉంటుంది, ఇలా ఎట్ట ఉంటుంది. సరే, ఈ లోకంలో ఎట్టా ఉన్నా ఏ విధంగా ఉన్నా రేపు మనం చేసుకోబోయే ఆయన ఎవరో తెలుసా? సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త. దేవునికి స్తోత్రం. ఆయనతో వివాహం చేసుకోబోతున్నాం. సరే, ఇక్కడ నువ్వు ఏ వివాహం చేసుకున్నా డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు, ఆ తర్వాత చచ్చిపోతావు. కానీ ఈయనతో పెళ్ళైన తర్వాత యుగ యుగాలు ఆయనతో ఉంటావు నువ్వు. దేవునికి స్తోత్రం. సంవత్సరాలు సంవత్సరాలు, యుగాలు యుగాలు, తరాలు తరాలు. అక్కడ వెయ్యి సంవత్సరాలు ఒక దినమే. దేవునికి స్తోత్రం. ఎక్కడ నీకు పెళ్ళయ్యాక యేసయ్యతో వెయ్యి సంవత్సరాలు ఒక దినమే. ఎన్ అంటే ఎన్ని యుగాలు గడిచిపోతుంటాయో చూడు, అన్ని యుగాలు యేసయ్యతో కలిసి. అంత గొప్ప వివాహం అండి అది. ఇంకా మీకు ఆ వివాహం ఎలా జరిగిద్దో తెలుసుకోవాలనుందా? మీ వివాహం మీరు తెలుసుకోవాలిగా, మన వివాహం మనం తెలుసుకోవాలిగా. ఎలా జరిగిద్దో ఎక్కడ జరిగిద్దో చూపిస్తా చూడండి. ప్రకటన గ్రంథం దగ్గరికి రండి. గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చెను రండి. ఇరవై ఒకటో అధ్యాయం దగ్గరికి వెళ్ళండి. అక్కడ ఈ వివాహం గురించి పరిశుద్ధాత్మదేవుడు ఎంత చక్కగా రాయిచ్చాడో చూడండి. మన వివాహం జరిగిద్దండి రేపు యేసయ్యతో, ఈ విధంగా జరిగిద్ది, ఏ విధంగానో రాయిచ్చాడో చూడండి. మొదటి నుంచి చదువుకుంటూ వెళ్దాం. అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని,
మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను.
గతించిపోయిన సముద్రమును ఇక లేదు, నూతనమైన యెరూషలేమును ఆ పరిశుద్ధ తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూశాను.
మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము అలంకరింపబడింది.
దేవునికి స్తోత్రం. పరలోక పట్టణం మన కోసం ఆయన ఏర్పాటు చేసి పెడుతున్నాడంట. ఆ పట్టణంలో జరిగిద్ది పెళ్ళి. దేవునికి స్తోత్రం.
యేసయ్యకి నీకు పెళ్ళి ఆ పట్టణంలో జరుగుద్ది. ఇక్కడ పెళ్ళిళ్ళు చేయటానికి కళ్యాణ మండపాలు ఏర్పాటు చేస్తారు. ఏ కళ్యాణ మండపంలో పెళ్ళి, ఏ కళ్యాణ మండపంలో? నిన్న అనంత అంబానీ పెళ్లి జరగటానికి ముంబైలో, అబ్బా ఆ పేరేదో ఉందండి, చదివాను నేను రాసుకోలేదు, అదేదో ఒక ప్లేస్, ఆ ప్లేస్లో చేశారు ఆ పెళ్ళి. ఆ అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేశాడా, కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఏర్పాట్లు చేసి డెకరేషను, అసలు ఆ స్టార్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఫోటోలు దిగటానికి అవన్నీ ఏర్పాటు చేయటానికి ఆ వెనక బ్యాక్గ్రౌండ్లో అవన్నీ చూస్తే అసలుకి మామూలుగా లేదు. ఏర్పాటు చేశారు ఆయన పెళ్లి కొరకు. మరి యేసయ్యతో మనకి రేపు పొద్దున జరిగేటటువంటి పెళ్లికి దేవుడు ఏమి ఏర్పాటు చేశాడో తెలుసా? పెండ్లి కుమారుడు మన కోసం ఒక క్రొత్త పరలోక పట్టణాన్ని ఏర్పాటు చేశాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆ పరలోక పట్టణం నూతన యెరూషలేము అనేటటువంటి పట్టణం. ఆ పట్టణంలో నీ పెళ్ళి నా పెళ్ళి జరుగుద్ది రేపు పొద్దున. హల్లెలూయా. మన పెళ్ళి ఎవరితో జరుగుద్ది? వరుడైనటువంటి యేసయ్యతో ఆ పెళ్లి జరుగుద్ది. ఎలా ఉంటుంది ఆ పట్టణం? ఎంత గొప్పగా ఉంటుంది చూడండి. ఆ కింద చదవండి మూడో వచనం దగ్గర నుంచి. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో నివసిస్తాడు, వారు ఆయన ప్రజలై ఉంటారు, వారి దేవుడై ఉండి వారికి తోడై ఉంటాడు.
ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు. దేవుడు తానే వారి దేవుడయ్యుండి వారికి తోడయ్యుండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
అబ్బో గట్టిగా ఒకసారి హల్లెలూయా.
మరణము ఇక ఉండదు,
అస్సలు ఇక అక్కడ ఎట్టుంటదంటే ప్ర నీకు కన్నీరు ఉండదు. నీకు మీకు ఇక ఇందాక ఒక విషయం గుర్తు చేశా, అనంత అంబానీకి అన్ని అనారోగ్యాలే పాపం. ఆ అబ్బాయికి కొన్ని కోట్ల రూపాయల డబ్బు ఉంది, కానీ ఏమి లాభం? పడుకుంటే లెగవలేడు, లెగితే పడుకోలేడు, కూర్చుంటే నిలబడలేడు, నిలబడితే కూర్చోలేడు పాపం. అసలు ఆ అబ్బాయి నడక చూడండి పాపం, చాలా ఇబ్బంది పడుతుంటాడు నడవటానికి కూడా. అన్ని అనారోగ్యాలు ఉన్నాయి ఆ అబ్బాయిలో, ఆ శరీర అనారోగ్యాలతో బాధపడుతున్నాడు. మరి కొన్ని కోట్ల ఆ అబ్బాయి ఖర్చు పెట్టాలి ఆ అబ్బాయి బతకాలంటే. ఆ మెడిసిన్, అటువంటి మెడిసిన్ వాడాలి ఆ అబ్బాయి, లేకపోతే చచ్చిపోతాడు ఆ అబ్బాయి. అటువంటి పరిస్థితి అతనిది. కానీ రేపొద్దున నువ్వు పెళ్లి చేసుకోబోయే యేసయ్య పెళ్లి చేసుకున్న తర్వాత యేసయ్యతో నీకు అనారోగ్యాలు ఉండవు. దేవునికి స్తోత్రం. కన్నీరు ఉండదు అక్కడ, బాధలు ఉండవు, అప్పుల సమస్యలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు. నిన్ను ఇక్కడ అడిగేవాళ్ళు, ఇక్కడ నిన్ను పీకులాడేవాళ్ళు అక్కడ ఎవరు ఉండరు. దేవునికి స్తోత్రం. అసలు మెయిన్ అక్కడ ఏముండదో తెలుసా? ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. మహిమ శరీరాలతో ఉంటాం మనం, ఆకలి దప్పిక ఉండదు. కాబట్టి నీకు ఎటువంటి బాధ ఉండదు. కరెంటు బిల్లు కట్టాల్సిన సమస్య ఉండదు. ఎప్పుడు వెలుగే ఉంటుంది ఆ నూతన యెరూషలేం పట్టణంలో. రాత్రి ఉండదు, ఎప్పుడు వెలుగే, ఎప్పుడు వెలుగుమయమే. నేను నిద్రపోవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే నువ్వు మహిమ శరీరం కలిగి ఉంటావు. నిద్రపోవు నువ్వు అక్కడ, నిద్ర అవసరం లేదు, మంచాల అవసరం లేదు. కళ్ళ వెంబడ నుంచి కన్నీరు రాదు, కన్నీరు రావాల్సిన పరిస్థితి ఉండదు. నీ ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచేస్తాడు. ఆ కింద చూడండి, మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు.
ఏడుపైనను వేదన అయినను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని.
మొదటి సంగతులు గతించిపోయినవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏముండదంట?
దుఃఖం ఉండదు, ఏడ్పు ఉండదు. అటువంటి భయంకరమైనటువంటి నూతన యెరూషలేం పట్టణంలో ఏసైతో ఇందండి. ఈ పెళ్లి చూసే మీరేమో తత్తరపడిపోతున్నారు, అబ్బా ఏమి పెళ్లి రాని. రేపొద్దున నీకు జరిగే పెళ్లి చూస్తే అసలు నువ్వు తట్టుకోగలవా? అటువంటి గొప్ప పెళ్లి జరగబోతుంది రేపు. ఏదో పాస్టర్ చెప్తున్నాడు అని నిర్లక్ష్యం చేయొద్దు. నిర్లక్ష్యం చేసిన వాడు అంత దౌర్భాగ్యుడు ఉండడు. రేపు పొద్దున తప్పకుండా రొమ్ములు బాదుకోవాలి, నోరు కొట్టుకోవాలి. ఎవరైతే ఈ రోజున నిర్లక్ష్యం చేస్తారా, చెప్పారులేండి ఏదో పెళ్ళంట అదంట అని ఎవరైతే నిర్లక్ష్యం చేస్తారో రేపు పొద్దున తప్పకుండా వాళ్ళు బాదుకోవాల్సిందే. ఎవరైతే ఈ మాటలు తీసుకొని సరి చేసుకుంటారో, సరిదిద్దుకుంటారో, విడిది గది అనేటటువంటి మందిరంలో ఎవరైతే సరి చేసుకొని సరిదిద్దుకొని జాగ్రత్తగా భయభక్తులు కలిగి ముందుకెళ్తారో రేపొద్దున వారిని యేసయ్య వివాహం ఆడతాడు. ఇదిగో ఈ పరిస్థితి అంతా వారి జీవితంలో ఉంటుంది. లేకపోతే విడిచిపెట్టబడతారు, వాళ్ళు నరకంలో ఉంటారని అది భయంకరమైనటువంటి బాధ. ఇంకెవరైతే సరిదిద్దుకోరో, సిద్ధపడరో, విడిది గది ఇచ్చినా కూడా, విడిది గదిలోకి వచ్చినా కూడా ఇంకెవరైతే సిద్ధపడరో వాళ్ళు నిత్య నరకంలో ఉంటారు. అది భయంకరమైనటువంటి బాధ. చూడండి, దుఃఖం ఉండదు, ఏడ్పు ఉండదు, వేదన ఉండదు, కానీ గొప్ప విందు ఉంటుంది అక్కడ. ఏంటో ఆ విందు తెలుసా? ఆ కింద చూడండి, ఇక్కడ రెండు వేల ఐదు వందల వంటలతో వంటకాలతో అనంత అంబానీ పెళ్లి జరిగింది కదా. అక్కడ మనకుండే విందు ఏందో చూడండి అమ్మ, ఒక్కసారి ఆరో వచనం చూడు. మరియు ఆయన నాతో ఇట్లా నేను, దేవుడు యోహాను అనేటటువంటి భక్తుడితో ఈ మాటలు చెప్పి రాయిస్తున్నాడు అనమాట.
సమాప్తమైనవి.
ఈ ప్రకటన గ్రంథం యోహాను అనే ఆయన రాశాడు. ఆ యోహాను రాస్తున్నాడు, ఇదిగో మరి మరియు ఆయన నాతో ఇట్లన్నాడు, సమాత్మమైనవి, నేను అల్ఫయోమేగను ఉన్నవాడను.
సమాప్తమైనవి. నేనే అల్ఫా ఓమెగయు, అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను. దప్పిగొను వానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును.
స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏందంట ఈ విందు? ఏంటి విందు? ఆ జీవ జలముల బుగ్గలోని జలాలంట. మరి అవి ఏ టేస్ట్ ఉంటాయో ఏమో. అమృతం అంటే ఇదేనేమో నాకు తెలుసు. అమృతం అని రాయబడలేదు కానీ అమృతం గురించి విన్నారా మీరు? అమృతం తాగితేనంట చిరస్థాయిగా చావు లేకుండా ఉంటారంట మనుషులు. జీవ జలముల బుగ్గలోని జలాలను, మరి ఆ నీళ్లు ఏ టేస్ట్ ఉంటాయోనండి. ఈ రెండు వేల ఐదు వందల వంటకాలు కూడా ఎందుకు పనికొస్తాయి దాని ముందు? అది ఒక్కటి చాలు, ఒక్కటి చాలండి. ఎందుకు వేలు లక్షలు? రుచికరమైనది, మనల్ని బ్రతికిచ్చేది, మనకు చావు లేకుండా చేసేది ఒక్కటి చాలు. అదేంటంటే జీవ జలముల బుగ్గలోని జల. ఆ జల ఎలా వస్తుందో దేవుడే ఏర్పాటు చేస్తాడు. అది దాగుతాం మనం రేపు పొద్దున. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. కాబట్టి ఆ జలములలోని ఆ బొగ్గని మనం తాగుతాం. ఇంతకీ నూతన యెరూషలేం పట్టణం ఎలా ఉంటుంది? కళ్యాణ మండపం పెళ్ళికి వెళ్ళావా? వెళ్ళాను. కళ్యాణ మండపం బాగుందా? ఆ బాగుంది. కొత్తగా కట్టారంటగా కళ్యాణ మండపం. అవును. ఎట్లా ఉంది? ఎలా ఉంటుంది కళ్యాణ మండపం? ఇక్కడ బహుశా అయితే సిమెంట్తో కడతారు, రాళ్లతో కడతారు, అవునా? అదే నువ్వు ఫారిన్ వెళ్ళావు అనుకో, చెక్కలతో కడతారు. ఆ కళ్యాణ మండపం చూసావు? చూశాను. ఎలా ఉందంటే చెబుతాం బాగానే ఉంది, ఇది గట్టెట్టను. నూతన యెరూషలేం పట్టణం ఎలా ఉంటుంది? ఎలా కట్టాడు మనం మనం పెళ్లి చేసుకుని ఆ కళ్యాణ మండపం? కళ్యాణ మండపం అందాం ఆ నూతన యెరూషలేం పట్టణం చూడండి ఎలా ఉంటుందో కింద చెబుతున్నాడు. తొమ్మిదో వచనం దగ్గర నుంచి చదవండి.
అంతటా ఆ కడపటి ఏడు తెగుళ్లతో
నిండిన
నిండిన ఏడు పాత్రలను పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతలతో ఒకడు వచ్చి ఇట్లు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతము మీదికి కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణమును దేవుని దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను.
ఏడుగురు దేవతలు ఒకడు వచ్చి ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రె పిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి ఎత్తుకొని యెరూషలేమను పరిశుద్ధ పట్టణము దేవుని పరలోకమందు ఆ నాకు చూపించాడు, నాకు కనపడుతుంది.
దాని అందలి వెలుగు దగదగ మెరియు సూర్యకాంతము వంటి
ఎలా ఉంది? ఆ దాని అందలి బాబా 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 బా వెలుగు దగదగ మరియు సూర్యకాంతము వంటి అమూల్యమైన రత్నమును పోలి ఉందంట పట్టణం, కళ్యాణ మండపం.
అమూల్య రత్నమును పోలి ఉన్నది.
దేవునికి స్తోత్రం. ఏమండి అర్థమవుతుందా మీకు? నాకైతే ఎలా ఉందంటే అసలు తలుసుకుంటుంటేనే రక్తం ఉడుకుతుంది. మీరు ఇంకా నీరసంగా ఉంటారు ఏందో నాకు అర్థం కాల. స్తోత్రం చెప్పండి. ఏమో మనం చూసి వచ్చామా అన్నట్టు ఉందేమో మీకు. నమ్మిన వాడు ధన్యుడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మనటువంటి వారు అంత దౌర్భాగ్యులు లేరు. నేను ఒక్క మాటలో చెప్పాలంటే దౌర్భాగ్యులు అంటే ఏందో తెలుసా? భాగ్యాన్ని పోగొట్టుకున్న వాళ్ళు దౌర్భాగ్యులు. అంటే ఈ గొప్ప పెళ్లిలో పాల్గొన్న వాడు దౌర్భాగ్యులే. ఒకవేళ మీకు కానీ ఇంకా ఆ ఎగ్జైట్మెంట్ లేకపోతే, ఆ ఉత్సాహం లేకపోతే నేనేం చేయలేను. అసలు ఈ పెళ్లి గురించి వింటున్నప్పుడు మీకు ఒక రకమైన ఆనందం కలగాలి. ఆ పట్టణం గురించి వింటున్నప్పుడు, మనం పెళ్లి చేసుకునే ఆ కళ్యాణ మండపం గురించి వింటున్నప్పుడు మీకు ఎలా ఉండాలి సంతోషం? స్తోత్రం చెబితే, హల్లెలూయా చెబితే టాప్ లేచిపోవాలి. ఒకసారి చెప్పండి. రైట్, మంచిది. దాని అందలి వెలుగు దగదగ మరియు సూర్యకాంతము వంటి అమూల్యమైన రత్నమును పోలి ఉంటుందంట. దగ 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 మెరిసిపోతూ ఉంటుందంట కళ్యాణ మండపం. అటువంటి కళ్యాణ మండపంలో ఇక్కడ ముఖేష్ అంబానీ పెళ్లి చేసిన కళ్యాణ మండపం అయినా కరెంటు పోతే లైట్లు ఆగిపోతాయి, చీకటి రావాల్సిందే.
కానీ అక్కడ కరెంటు పోయేది ఉండదు. ఆ రత్నం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. ఆ రత్నాన్ని పెట్టాడంట అక్కడ, వెలిగే రత్నం అంట అది ఆ కళ్యాణ మండపంలో. ఇంకా కింద ఇంకా కింద చూడండి, గొప్ప ప్రాకారమును, ఆ పన్నెండు గుమ్మములు, ఆ గుమ్మముల యొద్ద
ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మములను ఉండెను. ఆ గుమ్మముల యొద్ద పన్నిద్దరు దేవదూతలుండిరి.
ఇశ్రాయేలీలు పన్నెండు గోత్రములు.
ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల నామములు ఆ గుమ్మముల మీద వ్రాయబడి ఉన్నవి.
పద్నా పద్నాలుగో వచనం చదువమ్మ. ఆ పట్టణము ప్రాకారము పన్నెండు
పన్నెండు పునాదులు గలది. ఆ పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క పన్నిద్దరు అపోస్తలుల పన్నెండు పేర్లు కనబడుచున్నవి. ఆ పట్టణమును దాని గుమ్మములను ప్రాకారమును కొలుచుటకై నాతో మాటలాడు వాని యొద్ద బంగారు కొలకర్రయుండెను.
నాతో మా
ఆ పట్టణము చచ్చకపు మైనది.
చచ్చవకమైనదంట. అంటే అంత స్వచ్ఛంగా ఉంటుంది ఆ పట్టణం, స్వచ్ఛమైనది ఆ పట్టణం. ఎక్కడా కూడా అంటే ఆ మనకి వివాహం జరిగే ఆ ప్రాంతం ఎక్కడ కూడా మచ్చ చూపించలేవు నువ్వు, మచ్చ ఉండదంట అక్కడ, అంత స్వచ్ఛమైనదిగా ఉంటుందంట ఆ పట్టణం.
దాని పొడుగు దాని వెడల్పుతో సమానము. అతడు ఆ కొలకర్రతో పట్టణమును కొలువగా దాని కొలత ఏడు వందల ఏబది కోసులైనది.
పద్దెనిమిదో వచనం చదువమ్మా.
ఆ పట్టణపు ప్రాకారము సు పట్టణపు స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది.
సూర్యకాంతములతో కట్టబడెను. ఆ పట్టణము ప్రాకారము అమూల్యమైన.
పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరించబడి ఉండెను.
బాబా అవన్నీ వివరించాలంటే మా టైం చాలదు, కానీ ఎంత చరిత్ర ఉందో చూడండి.
మొదటి పునాది
మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలం రాయి, మూడవది మాణిక్యం, నాలుగవది మరకతం, అసలు ఐదవది నకవర్ణి, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నం, ఎనిమిదవది పచ్చరత్నం, తొమ్మిదవది పుష్యరాగం, పదవది వైడూర్యము, పదకొండవది పద్మరాగం, పన్నెండవది సుగంధరత్నం.
నీలము, మూడవది యమునారాయి, పచ్చ వైడూర్యము, స్వరత గోమేధికము.
చదువుతున్నారా బైబిల్ ఉన్నాళ్ళు? తీసారా? చూస్తున్నారు మీరు అసలు అక్కడ ఎంత అద్భుతంగా కట్టాడో చూడండి దేవుడు మన కోసం మనల్ని వివాహం చేసుకునటానికి ఆ పట్టణం, ఆ నూతన యెరూషలేము అని పట్టణం. ఏమంటే ఆ కింద చదివితే చాలా ఉంటుందండి, మీరు ఇళ్ళకెళ్ళిన తర్వాత చదువుకోండి, టైం లేదు కాబట్టి నేను ఇంతటితో ముగిస్తున్నాను. కానీ దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఆ వివాహంలో ఉండాలని ఉందా? ఉండాలని ఉందా లేదా? నాకు లేదు అంటే నేనేం చెప్పలేను, కానీ నాకు ఉంది అని అంటే మీరు తప్పకుండా వాక్యం అనే అర్థంలో మీరు సిద్ధపాటు చేసుకోండి. ఏం చేసుకోవాలి? మీకు విడిది గది ఏంటి? విడిది గది ఏంటి? పెండ్లి కుమార్తెకి విడిది గది ఇస్తారని చెప్పానుగా. విడిది గది దేనితో చెప్పాను మీకు? దేనితో పోల్చాను? మందిరమే విడిది గది. ఈ మందిరానికి వచ్చినప్పుడు అద్దం అనే వాక్యములో మిమ్మల్ని మీరు సరి చేసుకుంటా ఉండండి. వాక్యము మీ దగ్గరకు వస్తున్నప్పుడు ఇదిగో నాలో ఈ పొరపాటు ఉంది సరి చేసుకుంటానని సరి చేసుకుంటా ఉంటే దేవుడు మేము మీకోసం సిద్ధం చేస్తూ ఉంటాడు అక్కడ. దేవునికి స్తోత్రం. ఇంకో విషయం తెలుసా, మనకందరికీ అక్కడ ఈ ఇల్లు ఏర్పాటు చేస్తున్నాడు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఇల్లు. ఆయనతో పెళ్లి చేసుకునే వాళ్ళకి ఇల్లు కూడా ఉండే అనమాట అక్కడ. మీకు స్థలములను సిద్ధపరచ వెళ్ళుచున్నాను, మీరు ఇక్కడ సరి చేసుకుంటుంటే అక్కడ మీ పేరు మీద ఇల్లు నిర్మాణం అయిపోతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం.
దువ్వెననేటటువంటి ప్రార్థనతో మీ సిక్కుముడులన్నీ విప్పదీసుకుంటా వెళ్తూ ఉండాలి, ప్రార్థన చేసుకుంటా వెళ్ళాలి ప్రతి క్రైస్తవుడు. ఆయన మీ పేరు మీద అక్కడ పరలోకంలో స్థలాలు ఏర్పాటు చేస్తూ ఉంటాడు. మూడోది ఏం చెప్పాను? నీరు చాలా ప్రాముఖ్యం. నమ్మి బాప్తిజం తీసుకోవడం చాలా ప్రాముఖ్యం. ఆయన శరీరంలో, ఆయన రక్తంలో ప్రతి ఆదివారం కడగబడటం, శుద్ధి చేయబడటం, తీసుకోవటం చాలా ప్రాముఖ్యం. కాబట్టి నీరు, బాప్తిజం తప్పకుండా తీసుకోవాలి. ఇవి చేస్తే అండి మీకు ఏదున్నా లేకపోయినండి, మీ బంగారం చూడడు, మీ కోట్లు చూడడు, మీ వస్త్రాలు చూడడు, మీ పరిస్థితి చూడడు, మీ స్థితి చూడడు, మీ గొప్పతనం చూడడు ఆయన. ఇవి ఏమి చూడడు ఆయన. మీరు ఈ మూడు కలిగి ఉన్నారా లేదనేది చూస్తాడు, మీతో వివాహం ఆడతాడు ఆయన. దేవునికి స్తోత్రం. మనతో వివాహం ఆడబోయేవాడు మామూలు వ్యక్తి కాదు, మామూలు వాడు కాదు, ఈ సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్త. దేవునికి స్తోత్రం.